ధర్మమే నిత్యము. శంఖుడు లిఖితుడి ఆఖ్యానము. కురుక్షేత్ర సంగ్రామము ముగిసిన తరువాత యుద్ధ విజేత అయిన ధర్మరాజు యుద్ధములో జరిగిన ప్రాణనష్టము, హింస చూసి విచలితుడైపోయి తట్టుకోలేక చాలా నిరుత్సాహానికి లోనయ్యాడు. తన చేతులు ఎన్నో ప్రాణాలు పోవడానికి కారణమయ్యాయని, ఇక తాను రాజ్యానికి అర్హుడిని కాదని తలచాడు. ఈ విజయమే పాపభూయిష్టము అని భావించి తన బాధని వేదవ్యాసుని ముందు వ్యక్తపరిచాడు. అప్పుడే వేదవ్యాసుడు ధర్మరాజుకి ధర్మసూత్రాన్ని బోధించేందుకు ఒక చిన్న మరియు చాలా గంభీరమైన కథను చెప్పారు. ఇది ధర్మదండ అంటే శిక్ష విధించే ధర్మం గురించి. ఇక అసలు కథలోకి వెళ్దాము. బాహుదా నదీ తీరంలో చాలా శాంతియుత వాతావరణంలో ఇద్దరు బ్రాహ్మణ సోదరులు నివసించేవారు. వారి పేర్లు శంఖుడు, లిఖితుడు. ఈ సోదరులిద్దరూ కూడా ధర్మాన్ని ప్రాణంగా భావించే సాధువులు. ఋషులు, వేదాలు, యజ్ఞాలు, తపస్సులతో నిండి ఉన్న వారిరువురి ఆశ్రమాలు ప్రకృతితో మమేకమైన పుణ్యక్షేత్రాలుగా ఉన్నాయి. ఒకసారి ఈ శంఖుడు అంటే అన్నయ్య ఆశ్రమంలో లేనప్పుడు తమ్ముడు లిఖితుడు అక్కడికి వచ్చాడు. బాగా ఆకలితో ఉన్న అతడు ఒక చెట్టు మీద బాగా పండిన అరముగ్గిన పండ్లను చూసి ముచ్చటపడి కోసుకుని తిన్నాడు. ఇంతలోనే శంఖుడు వచ్చి, ఈ పండ్లు ఎవరివి అని అడిగాడు. లిఖితుడు ప్రార్థనతో ఈ చెట్టువే అని ఆ చెట్టును చూపించాడు. అప్పుడు శంఖుడు చాలా గంభీరంగా, నన్ను అడగకుండా పండ్లు తీసుకోవడం దొంగతనమే. నీవు తప్పు చేశావు. నీవు నీ తప్పు ఒప్పుకోవాలి. నీవు చేసిన దొంగతనానికి రాజదండన అనే శిక్ష అనుభవించాలి. రాజు శిక్షిస్తేనే నీ పాపం పోతుంది. శంఖుడి మాటలకి తమ్ముడు మౌనం వహించాడు. కాని ఆతని ధర్మనిష్టను గౌరవించి తాను తప్పు చేశాను అని ఒప్పుకొని సమీపంలోని రాజు అయిన సుద్యుమ్నుని దర్శించడానికి బయలుదేరాడు. ఆ రాజు సుద్యుమ్నుని సభలో లిఖితుడు రాజు దర్శనానికి వచ్చాడు అని విన్న రాజు ఆతని రాక కోసం ఎదురుచూస్తూ, ఆయన ఋషి కాబట్టి మంత్రులతో కలిసి బయటకి వచ్చాడు. ఆ ఋషి బ్రాహ్మణుడు అయిన లిఖితుణ్ణి చూడగానే వెంటనే నమస్కరించి, స్వామీ, మీరు నన్ను శాసించండి, మీకోసం ఏమి చేయాలి అని వినయంగా అడిగాడు.
లిఖితుడు తేటతెల్లంగా ఇలా అన్నాడు: ధర్మాన్ని అనుష్ఠించే ఓ రాజా, నేను నా అన్న శంఖుని ఆశ్రమంలో ఆతని అనుమతి లేకుండా పండ్లు కోసుకొని తిన్నాను. ఇది దొంగతనంతో సమానము. కాబట్టి ఆ దొంగతనానికి తగిన శిక్ష విధించండి. రాజదండం పొందితే యమదండం ఉండదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మీరు నాకు శాస్త్రపరమైన శిక్ష విధిస్తే నన్ను పుణ్యాత్మునిగా మార్చినవాడవవుతావు. రాజు మరియు మంత్రులు ఆశ్చర్యపోయారు. రాజు ఎంతగా ప్రార్థించినా లిఖితుడు తనను శిక్షించమని పట్టుబట్టాడు. ఇక సుద్యుమ్నుడు తప్పదు అని నిశ్చయించుకుని లిఖితుడి రెండు చేతుల్ని ఖండించమని శాసించాడు. రాజభటులు శిక్ష అమలుపరచారు. అయితే ఈ శిక్ష ధర్మాన్ని నిలబెట్టడానికి విధించిందే కాని ఎవరిమీద కక్షపూరితంగా కోపంతోనూ చేసింది కాదు. ఈ శిక్ష అనంతరము లిఖితుడు బాధపడకుండా రాజును ఆశీర్వదించి తన అన్న శంఖుని వద్దకు వచ్చాడు. చేతులు లేకుండా వచ్చిన లిఖితుణ్ణి చూసి శంఖుడు సంతృప్తిగా అన్నాడు, పాపాలను పోగొట్టుకున్న ఓ లిఖితుడా, ధర్మమార్గాన్ని ఎవరూ తప్పకూడదు. కనుక ప్రాయశ్చిత్తం అవసరం అయింది. నీ వలన మన వంశమంతా ప్రకాశిస్తున్నది. వెళ్ళి బాహుదా నదిలోని పుణ్యప్రదమైన నీటిలో దేవతలకు, మునులకు, పితరులకు తర్పణాలిమ్ము. నీ పవిత్రతను మరింత పెంపొందించుకో. ఇంకా విను, సురాపానము, గురుపత్నిని కూడడము, బ్రాహ్మణుని చంపడము, బ్రాహ్మణుల ధనము దొంగిలించడము, ఈ నాలుగు లక్షణాలు కలిగి ఉన్న వారితో ఇష్టంతో కలిసి ఉండడము, ఇవి మహాపాతకాలు. ఈ 5 మహాపాతకాలలో ఏ ఒక్కటి చేసినా వాడు ఏ వర్ణస్థుడు వాడైనా దండింపదగినవాడే. ప్రత్యేకించి దొంగ శరీర దండనకు అర్హుడు. రాజదండన పొందినవారు మహాత్ముల వలె పుణ్యలోకాలకు పోతారు. నీవు సుద్యుమ్న మహారాజు ద్వారా దండన పొందావు కాబట్టి పుణ్యాత్ముడివి, వంశపావనుడివి అయ్యావు. ఇక సంతోషించు, వెళ్ళుము అన్నాడు. లిఖితుడు వెంటనే బాహుదా నదికి వెళ్ళి నదిలో మునిగిన వెంటనే అద్భుతం జరిగింది. ఆతనికి మళ్లీ రెండు చేతులు మొలిచాయి. ఆనందంతో ఉప్పొంగిన అతడు తిరిగి అన్న వద్దకు వచ్చి చేతుల్ని చూపించాడు. అందంగా మెరుస్తూ కాంతివంతంగా శక్తివంతంగా కనిపిస్తున్న ఆ చేతుల్ని చూచి అన్న శంఖుడు నవ్వుతూ ఇలా అన్నాడు, ఇది నా తపస్సు ఫలితంగా నీ పవిత్రతను గుర్తించిన భగవంతుని అనుగ్రహము. నీవు పరిశుద్ధుడివి. నీ ధర్మబద్ధ ఆచరణ వలన సుద్యుమ్నుడు కూడా మహాపుణ్యాత్ముడయ్యాడు.
ఈ కథ ధర్మానికి అక్షరాలా నిర్వచనము. చిల్లర తప్పు చేసినా అది చిన్నదే అనుకుని మనము తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే అది క్రమంగా అధర్మాన్ని పెంచుతుంది. తప్పు చేస్తే దానికి తగిన శిక్ష పొందడమే నిజమైన ప్రాయశ్చిత్తము. తప్పు చేసిన వాడిని శిక్షించడం మాత్రమే కాక శిక్షను అంగీకరించగలిగే నైతిక స్థైర్యము, ధైర్యము కలిగి ఉండడమే గొప్ప ధర్మము. దేశంలోనో సమాజంలోనో ఏ బాధ్యతలోనైనా మన కర్తవ్యం ఏమిటో తెలుసుకొని నిబద్ధతతో నడిచినచో మన జీవితమే పుణ్యకార్యంగా మారుతుంది. ధర్మానికి అపరాధి ఎవడైనా సరే రాజధర్మము అందరిపైన సమానంగా ఉండాలి. అప్పుడే సమాజము న్యాయమార్గంలో నడుస్తుంది. అదే సమన్యాయమంటే. ధర్మమేవ హతో హంతి, ధర్మో రక్షతి రక్షితః.